హర హర మహాదేవ శంభో శంకర నమశివాయ. మే 6వ తేదీ మంగళవారం 2025 రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేస్తే ఈరోజు మంచిగా వీళ్ళకు ఉంటుంది అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. సో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపో. మొదటగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి మే 6వ తేదీ మంగళవారం 2025 రోజున వీళ్ళ జీవితం అనేది కొంచెం భరోసా పడే అవకాశం ఉంటుంది. జీవితం కోసం జాగ్రత్తగా ఉండండి. భద్రత తీసుకోవడమే నిజమైన ప్రమాణం అనేది గుర్తుంచుకోండి. ఇతరులకి వారి ఆర్థిక వనరులకు సంబంధించి అప్పు ఎవరు ఇవ్వకపోయినప్పటికీ మీరు వారి అవసరాలకు ధనాన్ని అప్పుగా ఇస్తారు. చిన్న పిల్లలు మిమ్మల్ని బిజీగా ఇంకా సంతోషంగా ఉండేలాగా చేస్తారు. ఈ రోజు మీ ప్రేమ మీరు ఎంత అందమైన పని చేశారో చూపడానికి వికసిస్తుంది. చిల్లర వ్యాపారులకి, టోకు వ్యాపారులకి ఈరోజు మంచి రోజు. ఈ రోజు మీరు మీ యొక్క పనులు అన్నీ పక్కన పెట్టి మీ కొరకు సమయాన్ని కేటాయించుకుని బయటకు వెళ్ళడానికి ప్రయత్నిస్తారు, కానీ విఫలం చెందుతారు. మిమ్మల్ని ఎంతో ఆనందంగా ఉంచేందుకు మీ జీవిత భాగస్వామి ఈరోజు ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యాన్ని పొందేందుకు 9 సంవత్సరాల కంటే తక్కువ వయసున్న పిల్లలకు ఆహారం తినిపించండి. ఈ రోజు ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యం, సంపద, కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే బిజీగా ఉండటం తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. మీరు డబ్బులను పొదుపు చేయాలనే ఆలోచన ఆచరణలోకి వస్తుంది. ఈరోజు మీరు ధనాన్ని పొదుపు చేయలేకగలుగుతారు. కొంతమంది తమ శక్తికి మించిన మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు, కానీ అటువంటి వారు మాటలే కానీ చేతలు శూన్యం. కనుక వారిని మర్చిపోండి. మీ కాల్ని మరీ పొడిగించడం ద్వారా మీ ప్రేమ భాగస్వామిని బాగా టీస్ చేసి అల్లరి పెడతారు. పదోన్నతి లేదా ఆర్థిక ప్రయోజనాలు అంకిత భావం కల ఉద్యోగులకు లభిస్తాయి. ఈ రాశికి చెందిన వారు కొన్ని ఆధ్యాత్మిక పుస్తకాలను వారి ఖాళీ సమయాల్లో చదువుతారు. దీనివల్ల మీ యొక్క చాలా సమస్యలు తొలగబడతాయి. మంచి తిను బండారాలు లేదా ఒక చక్కని కౌగిలింత వంటి మీ జీవిత భాగస్వామి తాలూకు చిన్న చిన్న కోరికలను మీరు గనుక ఈరోజు పట్టించుకోలేదంటే తను గాయపడే అవకాశం ఉంటుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మతపరమైన ప్రదేశాలలో స్వచ్ఛమైన నెయ్యి, కర్పూరాలను ఎవరికైనా విరాళంగా ఇవ్వండి. కుటుంబ జీవితం బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, ఉద్యోగం బాగానే ఉంటాయి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే ఈరోజు విజయోత్సవాలు, సంబరం మీకు అమితమైన సంతోషాన్ని ఇస్తాయి. మీరు ఈ సంతోషాన్ని మీ స్నేహితులతో పంచుకోండి.
మీరు డబ్బును సంపాదించినా కానీ అది మీ చేతి వేల నుండి జారిపోకుండా జాగ్రత్త పడండి. శ్రీమతితో షాపింగ్ భలే వినోదంగా ఉంటుంది. అది మీ ఇద్దరి మధ్య అర్థం చేసుకోవడాన్ని పెంపొందిస్తుంది. మీ లవర్తో బయటకు వెళ్ళినప్పుడు మీ ఆహార్యంలో, ప్రవర్తనలో సహజంగా ఉండండి. కొత్త సాంకేతికతను అవలంబించడం అనేది మారుతున్న కాలంతో పాటుగా మార్పు చెందడం కోసంగాను ముఖ్యమే. మీరు ఈరోజు తొందరగా ఆఫీసుకు వచ్చి తొందరగా ఇంటికి వెళ్ళాలి అనుకుంటారు. ఇంటికి చేరుకొని కుటుంబంతో కలిసి సినిమా చూడటం లేదంటే పార్కుకు వెళ్ళడం చేస్తారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీకు తనలోని అద్భుతమైన కోణాన్ని చూపించి ఆనందింపజేస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం గణేష్ చాలీసాని చదవండి, శ్లోకాలను పఠించండి. ఆర్థిక అభివృద్ధి అనేది ఉంటుంది. ఈ రోజు మీకు కుటుంబం, ఉద్యోగం చాలా అద్భుతంగా ఉంటాయి. ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరచుకోవడానికి సిన్సియర్గా ప్రయత్నించండి. మీ దగ్గర తగినంత ధనం లేదని మీరు భావించినట్లయితే మీకంటే పెద్దవారైన వారి నుండి పొదుపు ఎలా చేయాలో, ఎలా ఖర్చు పెట్టాలో తెలుసుకోండి. మీ చిన్నపిల్లల చేష్టలు, అమాయకత్వం మీ కుటుంబ సమస్యలు పరిష్కరించడంలో ముఖ్య పాత్ర వహిస్తాయి. మీ డార్లింగ్తో కొంత విభేదం వచ్చే అవకాశం ఉంటుంది. మీరు మీ జతతో మీ యొక్క పొజిషన్ని ఆమెకు అర్థమయ్యేలాగా చెప్పండి, కానీ కష్టమే అవుతుంది. మీ తల్లిదండ్రులను సామాన్యంగా పరిగణించకండి, అలుసుగా తీసుకోకండి. ఈ రోజు విహారయాత్ర సంతృప్తికరంగా ఉండకపోవచ్చు. మితిమీరిన కోరికలు ఈ రోజు మీ వైవాహిక జీవితంలో కలతలను తీసుకొస్తాయి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం వృత్తిపరమైన జీవితంలో గొప్ప విజయం. రావి చెట్టుకు నీటిని పోయండి. సో మౌలాతో బ్రహ్మ రూపాయ మతోత విష్ణు రూపాన అటహత్ శివ రూపాయ నృపరాజాయ నమః అనే మంత్రాన్ని పఠించండి. అంత మంచి జరుగుతుంది. ఈరోజు సంపద, కుటుంబం అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే ఈరోజు మీ దయా స్వభావం ఎన్నో సంతోషకర క్షణాలను తెస్తుంది. మీ జీవిత భాగస్వామికి మీకు ఆర్థిక సంబంధిత విషయాల్లో గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. ఆమె లేదా అతడు మీకు మీ యొక్క అనవసర ఖర్చుల మీద హితబోధ చేస్తారు. మీ స్నేహితుని సమస్యలు మీకు బాధ, ఆందోళన కలిగిస్తాయి. మీరు ప్రేమించిన వ్యక్తిలో మీ కొరకు ఆలోచన విధానం ద్వేషాన్ని పెంచే అవకాశం ఉంటుంది. మీ పనిపై శ్రద్ధ పెట్టి భావోద్వేగాలను లోను కాకుండా స్పష్టత కలిగించుకోండి. ఈ రోజు మీరు మీ మేధకు పదును పెడతారు. చదరంగం అలాగే కొన్ని పజిల్స్ ఆడటం అనేది మీకు మంచిగా ఉంటుంది. ఈ రోజు మీ రోజువారీ అవసరాలను తీర్చడానికి మీ జీవిత భాగస్వామి నిరాకరిస్తారు. దాంతో అది చివరికి మీ మూడ్ను పాడు చేస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం బలమైన ఆర్థిక పరిస్థితికి తెల్ల జాతి పెంపుడు కుక్కను పెంచుకోండి. ఈ రోజు ఆరోగ్యం అద్భుతంగా ఉంటుంది. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి.
ఇక కన్యారాశి విషయానికి వస్తే మీ ఎనర్జీ స్థాయి ఎక్కువగా ఉంటుంది. మీరు ప్రయాణం చేసి ఖర్చు పెట్టే మూడ్లో ఉంటారు. కానీ మీరు అలా చేస్తే గనుక విచారిస్తారు. శ్రీమతి మీలో ఆటుపోట్లకు సంబంధించిన స్వభావం ఉన్నా కానీ సహకారాన్ని అందిస్తూనే ఉంటారు. గ్రహచలనం రీత్యా ఒకరు మీకు ప్రపోజ్ చేసే అవకాశాలు ఉంటాయి. ప్రేమ ఎప్పుడు ఆత్మ ప్రకాశంగానే ఉంటుంది. దాన్ని మీరు ఈరోజు అనుభూతి చెందుతారు. సమస్యలకు సత్వరమే స్పందించడంతో మీరు ప్రత్యేక గుర్తింపుననేది గౌరవాన్ని పొందుతారు. మీకు విషయం తెలుసా? మీ జీవిత భాగస్వామి నిజమైన ఏంజెల్ లాగా ఈరోజు మీకు కనిపిస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం శుభ్రమైన బట్టలు ధరించండి. మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. సో ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంటుంది. సంపద, కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే ఎంతో కాలంగా మీరు అనుభవిస్తున్న టెన్షన్లు, అలసటలు, బ్రతుకులోని కష్టాల నుండి మీకు రిలీఫ్ వస్తుంది. వాటన్నింటినీ అక్కడే వదిలేసి హాయిగా శాశ్వతంగా ఆనందాన్ని జీవించడానికి, గడపడానికి, జీవన విధానాన్ని మార్పు చేసుకోవడానికి ఇది మంచి సమయం. మీ డబ్బు సంబంధమైన సమస్య మీ నెత్తి మీదనే తిరుగుతుంది. మీరు డబ్బును అతిగా ఖర్చు చేయడం లేదా ఎక్కడో పెట్టడం జరుగుతుంది. కొన్ని నష్టాలు మీ అశ్రద్ధ వలన కలిగే అవకాశం ఉంటుంది. మీ భూతదయ అర్థం చేసుకోవడం రివార్డులు పొందుతాయి. కానీ జాగ్రత్త, వాటిని ఏదో ఒక తొందరపాటు ద్వారా ఒత్తిడికి గురి చేస్తాయి. ఈ రోజు మీరు ఏ విధమైన వాగ్దానాలు అయితే ఎవరికి ఇవ్వకండి. దీనివల్ల మీ ప్రియమైన వారు కోపాన్ని తెచ్చుకుంటారు. ఈ రోజు మీ కళా దృష్టి, సృజనాత్మకత ఎంతో మెప్పును పొందుతుంది. ఎదురు చూడడాన్ని రివార్డులను తెస్తుంది. ఉదారత, సమాజ సేవ మిమ్మల్ని ఈరోజు ఆకర్షిస్తాయి. మీరు కనుక ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఈ రోజు మీ బెటర్ హాఫ్తో పడకలపై మీరు చాలా చక్కని సమయం గడుపుతారు. కానీ తన ఆరోగ్యమే పాడయ్యే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం డబ్బు ఎక్కువ ప్రవాహం కోసం, అంటే డబ్బులు బాగా రావడం కోసం, నిలవడం కోసం ఉదయం పూట సూర్యదేవునికి ఎరుపు పువ్వులు అనేది అందించండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ఉద్యోగం బాగానే ఉంటాయి. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే మీ మనసును ప్రేమ, ఆకాంక్ష, విశ్వాసం, సానుభూతి, ఆశావాదం, వినయ విధేయతలు మొదలైన సానుకూలమైన ఆలోచనలు వస్తే స్వీకరించేలా సిద్ధపరచండి. మనసులో ఒకసారి మీ భావోద్వేగాలు ఆక్రమించాక ప్రతి పరిస్థితిలోనూ మనకు ఆటోమేటిక్గా సానుకూలంగా స్పందిస్తాయి. ఈరోజు రుణదాత మీ దగ్గరకు వచ్చి మీరు చెల్లించవలసిన మొత్తాన్ని తిరిగి చెల్లించమని అడుగుతారు. కాబట్టి మీరు తిరిగి చెల్లించే విధంగా ఉండాలి. కానీ మీకు ఆ తర్వాత ఆర్థిక సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ అప్పు చేయకుండా ఉండండి. మీకు స్నేహితులతో గడపడానికి సమయం లభిస్తుంది. డ్రైవింగ్ చేసేటప్పుడు అదనంగా జాగ్రత్తలు తీసుకోండి. ఈరోజు మీ ప్రేమ జీవితం రంగులమయంగా ఉంటుంది. అయినప్పటికీ రాత్రి సమయంలో మీరు మీ ప్రియమైన వారితో గొడవ పడే అవకాశం ఉంటుంది. మీలో విశ్వాసం పెరుగుతోంది, అభివృద్ధి కానబరుస్తుంది. మీ రూపురేఖలను, వ్యక్తిత్వాన్ని మెరుగుపరచుకోవడానికి చేసిన పరిశ్రమ, శ్రమ మీకు సంతృప్తిని కలిగిస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మరోసారి ప్రేమలో పడతారు. ఎందుకంటే ఆమె లేదా అతను అందుకు పూర్తిగా అర్హులు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, ఆర్థిక జీవితం బాగుండడం కోసం ఆకుపచ్చ వాహనాలను ఉపయోగించండి, మీకు మంచిగా ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుస్సు రాశి విషయానికి వస్తే బండి నడిపేటప్పుడు ప్రత్యేకించి మలుపులో జాగ్రత్తగా ఉండండి. మరెవరిదో నిర్లక్ష్యం మీకు సమస్యలు తెచ్చే అవకాశం ఉంటుంది. ధన లాభాలు మీరు అనుకున్నంతగా ఉండవు. మిత్రులతో గడిపే సాయంత్రాలు గడవడం ఆహ్లాదాన్ని కలిగించగలుగుతాయి. మీ ప్రేమ భాగస్వామి తాలూకు సోషల్ మీడియాలోని గత స్టేటస్లను ఒకసారి చెక్ చేయండి. మీకు ఒక మంచి సర్ప్రైజ్ దొరుకుతుంది. ఇతర దేశాలలో వృత్తిపరమైన సంబంధాలు నెలకొల్పడానికి అద్భుతమైన సమయం ఉంటుంది. ఇది పదునైన పరిశీలన మిమ్మల్ని అందరికంటే ముందుండేలాగా చేయడానికి సహాయపడుతుంది. పెళ్లిళ్ళు స్వర్గంలో ఎందుకు జరుగుతాయో ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాల కోసం రాగి నాణ్యాలలో నిక్షిప్తమైన నీటిని తాగండి. ఈరోజు తాగడం వల్ల మీకు అనారోగ్య సమస్యలన్నీ పోతాయి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి కొంచెం పర్వాలేదు. ఇక మకర రాశి విషయానికి వస్తే మీ వైవాహిక జీవితం చక్కని మలుపు తిరుగుతుంది. అది కూడా ఎప్పటికీ చెదరని మధుర క్షణాలతో కూడి ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో మీ తండ్రి గారి సలహాలు మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తాయి. మీరు చేసే సమయానుకూల సహాయం ఒకరి జీవితాన్ని కాపాడుతుంది. ఈ వార్త మీ కుటుంబ సభ్యులు గర్వించేలాగా ఉంటుంది. అలాగే వారిని ఉత్తేజపరుస్తుంది కూడా. ఈ రోజు మీ ప్రేమ జీవితం రంగులమయంగా ఉంటుంది. అయినప్పటికీ రాత్రి సమయంలో మీరు మీ ప్రియమైన వారితో గొడవకి దిగుతారు. మీకు ఎన్నెన్నో సాధించే శక్తి ఉంటుంది. ఎదురొచ్చిన అవకాశాలను అందిపుచ్చుకుని ముందుకు సాగండి. మీకు గల ఒక జ్వలించే అభిరుచి ఇతరులను ఒప్పించడం నిజంగా మంచి లాభాలను చెబుతుంది. ఈ రోజు మీకు కౌగిలింత వల్ల కలిగే ఆరోగ్య లాభాల గురించి తెలుసుకుంటారు. వాటిని ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీరు ఎంతగానో పొందుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, మరుపురాని ప్రేమ జీవితం కోసం మీ ప్రేయసి లేదా ప్రియుడిని కలిసే ముందు తేనె తినడం అనేది మంచిది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం చాలా అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే సరదా కోసం బయటకు వెళ్లే వారి కోసం సంతోషం, ఆనందం ఉంటుంది. కమిషన్ల నుండి డివిడెండ్లు లేదా రాయల్టీ ద్వారా లబ్ధిని పొందుతారు. మీ సంతానానికి చెందిన ఒక సన్మానపు ఆహ్వానం మీకు సంతోషకరంగా ఉంటుంది. వారు మీ ఆశల మేరకు ఎదిగి మీ కలలను నిజం చేసే అవకాశం ఉంటుంది. పవిత్రమైన స్వచ్ఛమైన ప్రేమను అనుభవంలోకి తెచ్చుకోండి. ఆఫీస్లో పని విషయంలో మీతో నిత్యం కీచులాడే వ్యక్తి ఈరోజు మీతో చక్కగా మాట్లాడతారు. మీరు మీ యొక్క ఖాళీ సమయంలో ఏదైనా కొత్తగా చేయడానికి ప్రయత్నిస్తారు. అయినప్పటికీ మీరు దీని మీద ధ్యాస పెట్టాలి అనుకుంటే ఇతర పనులు ఆగిపోతాయి.
వివాహం ఈరోజు మీకు జీవితంలోనే అత్యుత్తమమైన అనుభూతిని చవి చూపిస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం కుక్కలకు రొట్టెలను సిద్ధంగా చేసుకొని వాటికి తినిపించండి. మీ ఉద్యోగ జీవితం అద్భుతంగా పెరుగుదల ఉంటుంది. సో ఈ రోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే మీ చుట్టూ ఉన్నవారు చాలా డిమాండింగ్గా ఉంటారు. కేవలం వారిని సంతోష పెట్టడం కోసం మీరు డెలివరీ చేయగలిగిన వాటికంటే ఎక్కువగా వాగ్దానాలు చేయకండి. మీరు అలసిపోయేలాగా ఒత్తిడి అనేది అస్సలు పొందకండి. ధన లాభాలు మీరు అనుకున్నంతగా రాకపోవచ్చు. మీ కుటుంబం కోసం కష్టపడి పనిచేయండి. మీ చర్యలన్నీ దురాశతో కాదు, ప్రేమ, సానుకూల దృక్పథంతో ఉండాలి. ఈ రోజు మీ ప్రియమైన వ్యక్తి మీ యొక్క అవకతవకల ప్రవర్తనతో విసిగిపోతారు. కుటుంబం, స్నేహితులకి సమయం కేటాయించలేనంతగా పని ఒత్తిడి మీ మనసుని ఈరోజు కమ్మేస్తుంది. చంద్రుడి యొక్క స్థితిగతులను బట్టి మీకు ఈరోజు మీ చేతుల్లో చాలా ఖాళీ సమయం ఉంటుంది. కానీ మీరు దానిని సక్రమంగా సద్వినియోగం చేసుకోలేకపోతారు. మీరు మీ జీవిత భాగస్వామి నిర్లక్ష్యాన్ని ఈరోజు ఖచ్చితంగా చూస్తారు. కానీ రోజు పూర్తయ్యేలోపు మీరు అసలు విషయాన్ని గ్రహిస్తారు. ఆమె లేదా అతను, అంటే భర్త కానీ భార్య కానీ కేవలం మీకు కావలసినవి చేయడం కోసమే ఇలా చేస్తున్నారు అనేది మీరు తెలుసుకుంటారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మీ మంచి ఆరోగ్యం కోసం ఆహారం తినే సమయంలో రాగి చెంచాలు కానీ వాడండి. సాధ్యమైతే బంగారు చెంచాలు కూడా ఉపయోగించడానికి ప్రయత్నించండి. ఈరోజు కుటుంబ విషయంలో బాగానే ఉంటుంది. ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఇది ఇవాల్టి మే 6వ తేదీ మంగళవారం 2025 రాశి ఫలాలు. నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి. శుభమస్తు.